Friends, Vivo finally confirmed it. OriginOS 6 ఇండియాలోకి వస్తుంది. ఫన్టచ్ ఓఎస్కి బాయ్ బాయ్ చెప్పి కొత్త ఏఐ ఆధారిత ఇంటర్ఫేస్తో వివో యూజర్స్కి పెద్ద మార్పు రాబోతుంది. ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఎప్పుడు వస్తుంది, ఏ ఫోన్లకు ముందుగా, చైనాలో ఇప్పటికే ఏమి చేంజెస్ వచ్చాయి. OriginOS 6 అనేది వివో కొత్త ఆపరేటింగ్ సిస్టమ్. ఇది Android 16 బేస్ మీద తయారైంది. ఫన్టచ్ ఓఎస్ కన్నా ఇది పూర్తిగా different. New design, smooth animations, AI integration. Vivo మాటల్లోనే చెప్పాలంటే ఏఐ యుగంలో ఒక కొత్త హ్యూమన్ కంప్యూటర్ ఇంటరాక్షన్ అని పేరు పెట్టారు. Visual redesign features, light and shadow space, icon పైన లైట్ పడుతున్నట్లు real animation, dynamic blur, apps open చేస్తే వాల్పేపర్ బ్లర్ అవుతుంది. అడాప్టివ్ కలర్స్, వాల్పేపర్ కలర్కి అనుసారంగా ఐకాన్స్ కూడా కలర్ మార్చుకుంటాయి. స్క్రీన్ నిజంగా అలైవ్లా కనిపిస్తుంది. ఇది వరకు వివో ఇచ్చిన వాటిలో ఇదే first true premium design language అనాలి. ఆరిజిన్ స్మూత్ ఇంజిన్ అనే కొత్త కోర్ సిస్టమ్ ఉంది. Vivo claims 41% faster touch response, 18.5% stronger app launch speed. China testers చెబుతున్నారు ఫ్రేమ్ డ్రాప్ లేకుండా social media plus camera multi task చేయగలుగుతున్నారు. Origin Island Apple dynamic island లాంటిది. Drag a photo Instagram or వాట్సాప్కు drag చేసి షేర్ చేయగలుగుతారు. ఏఐ will understand ఫోటోస్నా లేక టెక్స్ట్నా అని డైరెక్ట్ యాక్షన్ సజెస్ట్ చేస్తుంది. ఇది నిజంగా ఒక అసిస్టెంట్ కాదు, ఒక స్మార్ట్ లేయర్లా పనిచేస్తుంది. October 10, 2025 Vivo developer కాన్ఫరెన్స్లో మొదట చైనాలో విడుదల చేశారు. Vivo X200 Pro, iQOO 13 మొదట బీటా పొందాయి. ఫోర్ ఫేసెస్లో రోల్అవుట్ జరుగుతుంది. Phase 1 early November 2025, X200 Pro, X200, X Fold 5, V60. Phase 2 mid November 2025, X100 Pro, X100, X Fold 3 Pro. Phase 3 mid December 2025, V50, V60e, T4 series. Phase 4 early 2026, V40, V30, Y series. iQOO కూడా సేమ్ టైం లైన్ ఫాలో చేస్తుంది. First update iQOO 13, then iQOO 12, Neo 10, Neo 9 Pro. This is not just UI change, ఇది పూర్తిగా వివో ఎకోసిస్టమ్ మార్పు. New lock screen and widgets, AI productivity tools, long term smoothness, 5 years lag free అని వివో క్లైమ్. OriginOS 6 ఇది ఫైనల్లీ ఒక flagship level UI, but real test India update వచ్చిన తర్వాత బ్యాటరీ అండ్ బగ్స్ మీద ఉంటుంది. మీరు ఏ Vivo or iQOO phone use చేస్తున్నారో కామెంట్లో రాయండి. మీ మోడల్కి అప్డేట్ ఎప్పుడు వస్తుందో నేను సపరేట్ వీడియో చేస్తాను. ఈ వీడియో యూస్ అయ్యింది అనుకుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా OriginOS full features breakdown coming soon.